అంబేద్కర్ పై దాడి భారత రాజ్యాంగంపై దాడిగా నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం దేవలపేటలో అంబేద్కర్ విగ్రహానికి పెట్రోల్ పోసి నిప్పు అంటించిన సంఘటనకు వ్యతిరేకిస్తూ నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య మరియు టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఫిరోజ్లు కలిసి నంద్యాల పట్టణంలో నిరసన వ్యక్తం చేశారు. నంద్యాల బొమ్మల సత్రంలోని అంబేద్కర్ గ్రామం వద్ద భారీ స్థాయిలో నిరసన తెలియజేశారు. అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం మరియు పూలమాలలు వేసి నివాళులర్పించారు. పలువురు మాట్లాడుతూ అంబేద్కర్ విగ్రహానికి పెట్రోల్ పోసి నిప్పు పెట్టిన దుండగులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఇది జరిగినటువంటి అంబేద్కర్ స్టాచ్యూ పై జరిగినటువంటి దాడి యావత్ ఆంధ్రప్రదేశ్ దేశంలో ఉన్నటువంటి దళితుల ఆత్మగౌరవం పైనటువంటి జరిగినటువంటి దాడిగా ఈ రోజు మనం అభివర్ణించుకోవాలి. ఎందుకంటే గతంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే దళితుడైనటువంటి డాక్టర్ సుధాకర్ కానివ్వండి, అలాగే ఎమ్మెల్సీ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని కానివ్వండి, డోర్ డెలివరీ చేసినటువంటి చరిత్ర కూడా వాళ్ళకే ఉంది. ఈనాడు గతంలో దళితులు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డిని వెన్నంటి ఉంటే కూడా దళిత జాతినే ఈ రోజు రాజకీయంగా వాడుకుంటూ వాళ్ళ ఆత్మగౌరవాలను దెబ్బతీసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన ఉంది. అయినా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు విజ్ఞులు. నూట యాభై ఒక్క సీట్లు ఉన్నటువంటి వ్యక్తిని పదకొండు సీట్లకు పరిమితం చేసినా కానీ ఆయనలో ఎటువంటి మార్పు రాలేదు. కేవలం దళితుల పైన రాజకీయంగా వాడుకొని దళితులను అన్ని విధాల సర్వనాశనం చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారే.
అంబేద్కర్ విగ్రహంపై దాడి భారత రాజ్యాంగంపై దాడిగా పేర్కొన్నారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో దళితులపై అఘాయిత్యాలు, దాడులు, హత్యలు జరిగాయని విమర్శించారు. కూటమి ప్రభుత్వంలో ప్రశాంతంగా జీవిస్తున్న ప్రజలను భయభ్రాంతులకు గురి చేయటానికి ఇటువంటి సంఘటనలు చేయటం దురదృష్టకరమని ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో దళిత సంఘం నాయకులు కోలా కళ్యాణ్, బాలస్వామి, రామచంద్రుడు, బెనర్జీ పలువురు పాల్గొన్నారు.
ఏం మేము మంచి చేస్తామని చెప్తాడు, కానీ మేము ఎవరిని వదిలిపెట్టమని చెప్తాడు. అసలు ఇంత ఇట్లా అసలు అసలైనా మళ్ళీ రాడైనా, అది ఒక కళ అయినా మళ్ళీ రావడం అంటే. ఎందుకంటే మీరు చూస్తున్నారు ఎన్ని దాడులు జరుగుతున్నాయి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో మీరు చూశారు ఎంత మంది మీద దాడి, ఒక మైనార్టీస్ మీద, ఒక ఎస్సీస్ మీద, ఒక బీసీస్ మీద, ఒక్క కులం కాదు అన్ని కులాల మీద దాడులు చేశారు. మీరు చూస్తున్న ఒక్కరిని ఒక్కరిని వదలలేదు. కోవిడ్ టైంలో అయితే డాక్టర్ సుధాకర్ ని నరి రోడ్డు మీద చేతులు కట్టి మీరందరూ చూశారు ఎంత దారుణమని. మళ్ళీ ఒక డోర్ డెలివరీ చేశారు. దానికోసం అసలు అందరూ చూసి మొన్న బుద్ధి కూడా చెప్పారు ఇదే మాజీ ముఖ్యమంత్రిని. మళ్ళీ ఏమంటాడు, మేము ప్రభుత్వంలో మళ్ళీ వస్తే మేము చూపిస్తాం, మా తడాకా ఏమో చూపిస్తాం. నువ్వు నీ తడాకా చూపించలేవు, నీ అసలు ఏం ఆ లెవెన్ సీట్స్ కూడా రావు అని చెప్తున్నాను. కానీ ఇది ఏం అటాక్స్ ఇది జరుగుతున్నాయో దీన్ని ఖండిస్తున్నాం. మళ్ళీ ఇంకొకసారి ఇట్లా జరగకుండా మా ప్రభుత్వం దీని మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలా. దీని వెనకాల ఎవరున్నారో వాళ్ళకి ఖచ్చితంగా నాన్ బెయిలబుల్ కేసు వేసి వాళ్ళకు ఖచ్చితంగా రిమాండ్ పంపిస్తూ.
హాయ్ అందరికీ నమస్కారం.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda,
Please subscribe to Nandyal Communication.
Nandyal communication.